పెద్దపల్లి brs party కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో brs party శ్రేణులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్, మాజీ జడ్పీటీసీ గంటా రాములు ఈ కార్యక్రమంలోని పాల్గొని కాంగ్రెస్ బాకీ కార్డును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సమావేశంలోని కాంగ్రెస్ బాకీ కార్డు ఉద్యమాన్ని నియోజకవర్గం వ్యాప్తంగా అమలు చేయడంపై చర్చ జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వల్ల ప్రజల్లో అవగాహన కల్పించాలనే సంకల్పాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో నాయకులు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డులు పంచి ప్రతి వర్గానికి ప్రభుత్వం చేయాల్సిన హామీలేమిటో వివరించనున్నారు. ప్రజలను ఎన్నికల సమయంలో ఓట్లు కోరే కాంగ్రెస్ నాయకులను ఈ కార్డులు చూపించి ప్రశ్నించమని పిలుపునిచ్చారు. కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ 420 హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి అని బీఆర్ఎస్ నాయకులు వ్యాఖ్యానించారు. ఇదంతా కాంగ్రెస్ హామీలపై ప్రజల్లో అవగాహన పెంచి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపేందుకు బీఆర్ఎస్ చేపట్టిన రాజకీయ ఉద్యమంగా చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు 2500 చొప్పున 22 నెలలకు ఒక్కొక్కరికి 55,000, వృద్ధులకు 44,000, వికలాంగులకు 64,000, కళ్యాణలక్ష్మి పథకం కింద పెండ్లైన ప్రతి మహిళకు తులం బంగారం కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడినట్లు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తెలిపారు.
ఖతమైపోయినాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళన్నీ ఖతమైపోయినాయి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లగాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చేసిండ్రు. ఏదైతే రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి కిరాయి భవనాలకు అద్దె కట్టకపోతే వాళ్ళు తాళాలేసి స్టూడెంట్లందరూ బయట పెడుతున్నారు. నిన్నటిదాకా మీరే ప్రత్యక్ష సాక్షులు. యూరియా కోసం బారులు తీరి ఎక్కడికక్కడ యూరియా కోసం ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉన్నది. సరిపోనంత యూరియా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందుకే ఈరోజు ఏ వర్గాన్ని కదిలిస్తే మాత్రం ఓటేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఏ వర్గం కూడా నిరుద్యోగులు వేస్తారా? 3500 రూపాయల భృతి అన్నారు, వాళ్ళకు బాకీ ఉన్నది. స్టూడెంట్స్కు స్కూటీ అన్నారు, స్కూటీ బాకీ ఉన్నది. పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకు తులం బంగారం బాకీ ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ కిట్టు ప్రసవాలు అవుతున్నాయి కానీ కేసీఆర్ కిట్ వస్తలేదు. కాబట్టి ఏ వర్గం చూసినా కానీ ఈరోజు సంతోషంగా లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రభుత్వం యొక్క పనితీరు 22 నెలల్లో మనకు కనబడ్డది. మరి అలా ప్రజలు మంట కొద్ది ఉన్నారు.
కానీ ఎన్నికలు జరుగుతాయి, దానిలో ఏం అనుమానం పెట్టుకోకండి. ఎన్నికలు నిర్వహించబడతవి, ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం కావచ్చు, లేదా కోర్టు తీర్పును అనుసరించి ఇంకో 4 రోజులు ఆలస్యమైనా కావచ్చు, కానీ ఎన్నికలు మాత్రం నిర్వహించబడతవి. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో ఎన్నికల తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో పురుషోత్తం గారు ఎన్నికల తర్వాత చాలామంది కార్యకర్తలు ప్రతి గ్రామంలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని brs party అని కార్యకర్త అని పేరు పెట్టి మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారు అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. దానికి ప్రతీకారం తీసుకోవాల్సిన సమయం ఇదే. మనల్ని 22 నెలలుగా మనల్ని ఏ విధంగా కించపరుస్తూ, ఏ విధంగా అవమానపరుస్తూ, ఇబ్బంది పెడుతూ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా brs party అంటేనే ఒక శత్రుత్వ భావంతో మనల్ని కించపరచడం జరిగింది.